హైదరాబాద్ లో భారీగా అక్రమ మద్యాన్ని స్పెషల్ టాస్క్ ఫోర్స్ అధికారులు పట్టుకున్నారు. ఉప్పల్ బాగాయత్ ప్రాంతంలో నిర్వహించిన ఈ ఆపరేషన్లో సుమారు 3.50 లక్షల రూపాయల విలువైన నాన్ డ్యూటీ పేడ్ మద్యాన్ని సీజ్ చేశారు. ఢిల్లీ సమీపంలోని నోయిడా నుండి తెలంగాణకు అక్రమంగా తరలిస్తున్న 84 మద్యం బాటిళ్లను కారుతో సహా స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు గోపాల్ రెడ్డితో పాటు డ్రైవర్ ఆదిత్య ప్రసాద్ను అరెస్టు చేయగా మరో వ్యక్తి పరారీలో ఉన్నాడు. గతంలోనూ వీరు నల్గొండకు భారీగా మద్యం సరఫరా చేసినట్లు విచారణలో తేలింది. స్వాధీనం చేసుకున్న సొత్తును తదుపరి చర్యల కోసం ఉప్పల్ ఎక్సైజ్ స్టేషన్కు అప్పగించారు.
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ శ్రీ షాన్వాస్ కాసిం సార్ గారికి వచ్చిన ముందస్తు సమాచారం మేరకు స్టేట్ ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ గత కొద్ది రోజుల నుంచి ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, హర్యానా ఆ రాష్ట్రం నుంచి వచ్చే అక్రమ మద్యం మీద తీవ్రమైన నిఘా పెడుతూ ఈరోజు ఉప్పల్ బగాయత్కి వశిష్ట హోమ్స్ అనే ఒక ఇంటికి లిక్కర్ వస్తుందని సమాచారం అందుకని ఈరోజు మధ్యాహ్నం రూట్ వాచ్ చేసినప్పుడు యూపీ రిజిస్టర్డ్ వెహికల్ మాకు ఎదురైంది. రూట్ వాచ్లో దాన్ని ఆపి తనిఖీ చేసినప్పుడు అందులో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. దాదాపు 84 Scotch liquor bottles belongs to Uttar Pradesh, Noida area. ఈ నోయిడాలో జీపీ వైన్స్ అని ఒక వైన్ షాప్ నుంచి వస్తుందని ఎంక్వైరీలో తెలిసింది. ముఖ్యంగా ఉప్పల్ బగాయత్లో ఉన్న గోపాల్ రెడ్డి అనే వ్యక్తి ఈ లిక్కర్ తెప్పిస్తున్నాడు. అతనికి సహకరించిన వ్యక్తి ఆదిత్య ప్రతాప్ అని, is from Lucknow area. అతను కార్లో ఈ లిక్కర్ తీసుకొచ్చాడు. గోపాల్ రెడ్డి హైదరాబాద్ సిటీలో, తర్వాత నల్గొండ ఏరియాలో ప్రసాద్ అనే వ్యక్తి ద్వారా రిటైల్ అమ్మిస్తున్నారు. So Delhi liquor price, Telangana price ఉన్న వేరియేషన్ అడ్వాంటేజ్ తీసుకొని వీళ్ళు అక్రమంగా లిక్కర్ తెప్పిస్తున్నారు. ఇంత క్రితం కూడా 2 టైమ్స్ లిక్కర్ తెప్పించినట్టు మాకు ఇంటరాగేషన్లో తెలిసింది. ఈసారి భారీ ఎత్తున స్కాచ్ లిక్కర్ వస్తుందనే సమాచారం మేరకు ఈరోజు రూట్ వాచ్ చేస్తున్నప్పుడు మేము 84 స్కాచ్ లిక్కర్ బాటిల్స్ పట్టుకున్నాం.